ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ, శ్రీ గురుదత్త, జయ గురుదత్త. రేపు డిసెంబర్ 4వ తారీఖున మనము మార్గశిర పౌర్ణమి జరుపుకోబోతున్నాం. అమావాస్య కానీ పౌర్ణమి కానీ మనకి సాయంత్రం వేళ ఏ రోజైతే గడియలు ఎక్కువగా ఉంటాయో ఆ రోజున జరుపుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుందని చెబుతారు. రేపు మనకి సాయంత్రం 8 గంటల తర్వాత పౌర్ణమి గడియలు మొదలై శుక్రవారం తెల్లవారుజామున 4:30 గంటల వరకు పౌర్ణమి తిథి అని ఉంది కాబట్టి రేపు మనం పౌర్ణమి జరుపుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది అని చెబుతారు. అయితే రేపు దీనినే మనము దత్త జయంతిగా జరుపుకుంటాము. దత్తాత్రేయ స్వామి వారు త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు ఉద్భవించిన రోజుగా చెబుతారు. ఈ రోజున చేసే దత్తపారాయణం, దత్త చాలీసా, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన ఎంతో మేలు చేస్తుందని, మనకి గల గురుగ్రహ దోషాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి అని చెబుతారు. ఈ రోజున చేసే స్నాన జపతపాదులకు దాన ధర్మములకు విశేషమైన పుణ్యఫలితం కలుగుతుందని చెబుతారు. అలాగే ఈ రోజున చేసే విష్ణు ఆరాధనకు, శివారాధనకు విశేషమైన ఫలితం కలుగుతుందట. మనకి వచ్చే పౌర్ణమి తిథులలో ఈ మార్గశిర పౌర్ణమి ఎంతో విశేషమైన పౌర్ణమి అని చెబుతారు. అందరికీ దత్తాత్రేయుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ.